Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు గుంటూరు జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఆల్రెడీ ఒక ఎనిమిది నుంచి పది బోర్ల దాకేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా తన పొలంలో సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా ఆ మూడు పాయింట్లను క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ఆ మూడు పాయింట్లలో ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. అయితే డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు వీడియో తీయడం మర్చిపోయారంట రైతు, అందుకనే వీడియో కాల్ ద్వారా షేర్ చేయడం జరిగింది. అయితే ఈ రైతు తన పొలంలో పెట్టించుకున్న ఇది నల్లరేగడి భూమి అండి, అందుకనే ఈ రైతు పది బోర్ల దాకా వేసి నష్టపోవడం జరిగింది. అయితే ఈ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా క్రాస్ చెకింగ్ చేయించుకొని ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా సక్సెస్ సాధించడం జరిగింది. అందుకనే రైతులు బోర్లు వేసే ముందల గుడ్డి అంచనాలతోటి బోర్లు వేసుకోకుండా ఒక bore వేసే ముందల మనకు ఆ పాయింట్ మీద పూర్తి అవగాహనతోటి పాయింట్ వేసుకోవడం ద్వారా మనం ఆ పాయింట్ ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంత ఎంత లోతులో గ్యాప్లు వస్తాయి, ఆ పాయింట్కి వచ్చే కాలువలు ఏ డైరెక్షన్లో వస్తున్నాయి, మనకు ఎంత ప్రెషర్ ఆఫ్ వాటర్ రానికి అవకాశం ఉంది. తాము పెట్టించుకున్న పొలం మొత్తం వెతికితే ఒక నా మూడు నుంచి నాలుగు పాయింట్లు దొరుకుతాయండి ఒక మూడు నాలుగు ఎకరాల భూమిలో. కానీ అన్ని పాయింట్లో నీళ్ళు ఉండవండి. దాంట్లో ఇప్పుడు ఐదు ఎకరాల భూమి ఉందంటే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకున్న రైతులకి ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూడాల్సి.